Tirupati నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మరియు Tirupati మాజీ ఎమ్మెల్యే మన్నూరు సుగుణమ్మ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ సంస్థాపక అధ్యక్షులు శ్రీ నందమూరి తారక రామారావు 102వ జయంతి సందర్భంగా ఈరోజు మహానాడు నిర్వహించి కడపలో ఈరోజు అంగరంగ వైభవంగా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. నందమూరి తారక రామారావు ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయమని అందించే నినాదంతో ఆ పార్టీని స్థాపించి తీసుకువెళ్లారని, అదే ఆశయ సాధన కోసం నారా చంద్రబాబు నాయుడు జాతీయ పార్టీ ప్రజా సంక్షేమమే మా యొక్క ధ్యేయమని, అదేవిధంగా విశ్వవిఖ్యాత ప్రజా నాయకుడు అయినటువంటి నందమూరి తారక రామారావు భారతరత్న అవార్డు ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ యువతకు ప్రాధాన్యం ఇవ్వాలి, స్త్రీశక్తిని ఉపయోగించాలి, అంతేకాకుండా రైతు శ్రేయస్సు చూడాలని నారా లోకేష్ బాబు నిన్నటి రోజున ప్రకటించారని తెలిపారు. 6 శాసనాలు కూడా మరీ ప్రజల్లోకి తీసుకువెళ్లి శాసనాన్ని ప్రజలకు చేరువ చేసి ప్రజా పరిపాలన ఏ విధంగా కూడా తెలుగుదేశం పార్టీ యావత్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు జాతి సాధన కోసం కృషి చేయాలని కోరుకుంటూ తిరుపతిలో ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు టౌన్ క్లబ్ నందు ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి నివాళులు అర్పించిన సందర్భంగా వైభవంగా ఉత్సవాలు చేసుకున్నారు. మరి నిన్నటి రోజున అధికారికంగా నందమూరి తారక రామారావు జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని ఆఫీసులు, అన్ని కలెక్టరేట్లు, అన్ని కార్యాలయాలు కూడా చేసుకోవాలని జీవో ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఈ రోజున ఆయన ఆశయ సాధన కోసం మరి పేద ప్రజల కోసమే ఆరాటపడ్డారు, కష్టపడ్డారు. మరి ప్రజల్లో ఒక శాసనం తీసుకువచ్చి తెలుగుదేశం తెలుగు జాతిని గౌరవించాలని కుటుంబం అంతా కూడా ప్రపంచవ్యాప్తంగా తెలుగు జాతి కోరుకుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో Tirupati జిల్లా collector Venkateswarlu, Tirupati corporator commissioner Narapareddy Maurya, deputy mayor RC Munikrishna, Sridhar Varma, Chinnababu, రాష్ట్ర director Uka Vijay Kumar, karate Chandra, Sura Sudhakar Reddy, Dampuri Bhaskar Yadav, bank Shantamma, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మహిళలు, యువత, విద్యార్థి, పార్టీ కార్యకర్తలు, నాయకులు మరియు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు మన తెలుగుదేశం పార్టీ సంస్థాపక అధ్యక్షులైనటువంటి శ్రీ నందమూరి తారక రామారావు గారు, విశ్వవిఖ్యాత నట కిరీటి అయినటువంటి మన నందమూరి తారక రామారావు గారి 102వ జయంతి సందర్భంగా ఈ రోజున అంగరంగ వైభవంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి గడప గడపలో నిర్వహిస్తున్నటువంటి మహానాడులో అత్యంత వైభవంగా ఆయన జయంతి ఉత్సవాలను నిర్వహించుకోవడం జరుగుతుంది. మేము Tirupati తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులంతా కూడా Tirupati నగరంలో ఎన్టీఆర్ స్టాచ్యూ దగ్గర ఈ రోజున అంగరంగ వైభవంగా ఆయనకు పాలాభిషేకం చేసి నివాళులర్పించి అందరం కూడా ఏదైతే ఆయన ఆశయం ఉండిందో కుడు గుడ్డ నీడ, ప్రజలే దేవుళ్ళు, సమాజమే నా దేవాలయం అనే ఆశయ సాధన కోసం ఇప్పటికి కూడా మరి మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి అయినటువంటి యువ నేత నారా లోకేష్ గారు వారి ఆశయ సాధన కోసం కృషి చేస్తూ మరి 40 సంవత్సరాలు నిండినటువంటి తెలుగుదేశం పార్టీ ఇంకా 40 సంవత్సరాలు ఇదే విధమైనటువంటి స్ఫూర్తితో ఆశయ సాధన కోసం ముందుకెళ్లాలని నిన్నటి రోజున మన యువ కిషోర్ అయినటువంటి నారా లోకేష్ బాబు గారు 6 శాసనాలను తీసుకురావడం జరిగింది. ఈ 6 శాసనాల ద్వారా తెలుగుదేశం పార్టీ విశ్వవిఖ్యాత పార్టీగా, విశ్వవిఖ్యాత తెలుగు నేతగా మన నందమూరి తారక రామారావు గారు, అదేవిధంగా యువ గళం ద్వారా యువత ఈ రోజున 170 మంది శాసనసభ్యుల్లో 85 మంది యువ శాసనసభ్యులు, కొత్త శాసనసభ్యులు ఉన్నారంటే అది యువగళం యొక్క ప్రాధాన్యత. అదేవిధంగా మహిళా శక్తి ద్వారా కూడా మరి శాసనం తీసుకొచ్చి మహిళలందరికీ కూడా మేలు చేకూరే విధంగా కూడా తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు చేపడుతుందని తెలియజేస్తూ 3, నాలుగవది మరి రైతు సాధికారత, రైతులకు కూడా మరి గిట్టుబాటు ధరలు ఇచ్చి వాళ్ళు పండించినటువంటి ధరల్ని కొనుగోలు చేసి వాళ్ళకు కూడా స్ఫూర్తి నింపే విధంగా కూడా రైతు. అదేవిధంగా ఇదే కాకుండా పేదరిక నిర్మూలన అనేది ఈసారి మన ముఖ్యమంత్రి గారి యొక్క P4 అనే విధానాన్ని తీసుకొచ్చి P4 ద్వారా మరి సోషల్ ఇంజనీరింగ్ చేసి పేదరికాల్ని నిర్మూలన చేసి మరి ఆ దిశగా కృషి చేయాలనేది మరి మన 6 శాసనాలను కూడా నిన్న లోకేష్ బాబు గారు ప్రకటించడం జరిగింది. ఇక మీదట ఈ మహానాడు నుంచి ఆ 6 శాసనాల ఆశయ సాధన కోసం, వాటిని ప్రజల్లోకి అందించడం కోసమే ఈ మహానాడులో తీసుకున్నటువంటి ఈ మహా సంకల్పానికి తెలుగుదేశం కుటుంబం, తెలుగు జాతి యావత్ మంది కూడా విశ్వవ్యాప్తంగా దీనికి మద్దతు తెలుపుతూ ఆ విధంగా ముందుకెళ్లే విధంగా తెలుగుదేశం పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాలకి మేమంతా కూడా కట్టుబడి ఉంటాము, కృషి చేస్తామని తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలతో సెలవు తీసుకుంటాం.
నందమూరి తారక రామారావు గారు దైవం రూపమై జన్మించిన వ్యక్తిగా, ఆంధ్రుల ఆరాధ్య దైవంగా, ఆంధ్రుల కోసమే జన్మించిన వ్యక్తిగా ఈరోజు తెలుగు వారందరూ కూడా ఆయన జన్మదిన వేడుకలను వాడవాడలు కూడా జరుపుకుంటున్నారు. ఎందుకంటే ఆయన నటుడే కాకుండా రాజకీయంగా రంగప్రవేశం చేసి బడుగు బలహీన వర్గాల వారికి అందరికీ కూడా సంక్షేమ పథకాలు అందించినటువంటి వ్యక్తిగా ఈరోజు మహనీయులు జన్మదినం జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉన్నది. అయినప్పటికీ ఆయన లేని లోటు ఆ వెంకటేశ్వర స్వామి మరొకసారి ఆయన జన్మని ప్రసాదించాలని మేము భక్తులుగా, ఆయన అభిమానులుగా మేము కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే అలాంటి నాయకులని మేము చిన్న చిన్న వయసులో చూసాం. మరొకసారి ఆయన చూసి ఆయనకి సేవలు చేసుకునే భాగ్యం మాకు ప్రసాదించమనేసి ఆ కలియుగ దేవుడు దేవదేవుడిని వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ జై ఎన్టీఆర్, ఎన్టీఆర్ అమరహే, జై చంద్రబాబు అన్న, జై తెలుగుదేశం.